City of డెస్టినీగా పేరొందిన విశాఖపట్నం ప్రస్తుతం ట్రాఫిక్ వలయంలో చిక్కుకుంది. ఒకప్పుడు ప్రశాంతంగా సాగిపోయే ప్రయాణం ఇప్పుడు నిరీక్షణంగా మారింది. ఆఫీసులకు వెళ్లే ఉద్యోగులు, స్కూల్కు వెళ్లే విద్యార్థులు, విశాఖ వాసులు ట్రాఫిక్ కోరల్లో చిక్కుకొని విలవిలలాడుతున్నారు. ఈ ట్రాఫిక్ పద్మ వ్యూహంపై మరింత సమాచారం మా విశాఖ స్పెషల్ కరెస్పాండెంట్ దుర్గాప్రసాద్ అందిస్తారు.
గ్లోబల్ సిటీగా రూపాంతరం చెందుతున్న విశాఖపట్నం నిత్యం ట్రాఫిక్ సమస్య అనేది ప్రధాన సమస్యగా మనం చూడొచ్చు. నిత్యం కూడా ట్రాఫిక్ ఎక్కడికెక్కడ నిలిచిపోవడంతో విశాఖ ఒకంత అసహనం వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. ప్రధాన ఏరియాలో అటు జగదంబ, సిరిపురం, మద్దిలపాలెం, ఆరిలోవ, హనుమంతవాక జంక్షన్, గాజువాక జంక్షన్ ఇట్లాంటి ప్రధాన ఏరియాలన్నిటి కూడా నిత్యం రద్దీగా కనిపిస్తున్న అంశాన్ని మనం చూడొచ్చు. పోలీస్ శాఖ ఎన్ని రకాల చర్యలు తీసుకుంటున్నప్పుడు కూడా ఈ విధంగా మనం చూసినట్లయితే నిత్యం కూడా వేలాది వెహికల్స్ విశాఖలో ప్రధాన రహదారి అంతా కూడా వెళ్తున్న అంశాన్ని మనం చూడొచ్చు. రానున్న కాలంలో ఇది మరింత ప్రధాన సమస్యగా అయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే మెట్రో రైల్వే కానీ లేకపోతే ఫ్లైఓవర్ నిర్మాణం చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వం అనేక ప్రయత్నాలు చేస్తున్నప్పుడు కూడా అది ఒకంత ఆలస్యం అవడంతో ప్రధానంగా అన్ని ప్రధాన జంక్షన్ ఏరియాల్లో కూడా నిత్యం కూడా ట్రాఫిక్ సమస్య ఎక్కువగా ఉన్నట్టు మనం చూడొచ్చు. రానున్న కాలంలో IT సెక్టర్గా, IT హబ్గా విశాఖ గూగుల్ లాంటి ప్రధాన సంస్థ కూడా విశాఖలో పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి చూపించి ముందుకు వస్తున్న ఈ తరుణంలో రానున్న మరిన్ని కంపెనీలు విశాఖ వేదికగా ప్రారంభం కానున్న ఈ నేపథ్యంలో ప్రధాన సమస్య కూడా ట్రాఫిక్ గా మనం చూడొచ్చు. మరోవైపు భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా అంతర్జాతీయ విమానాశ్రయం కూడా త్వరలోనే విశాఖ వాసులకి, ఉత్తరాంధ్ర ప్రజలకి అది అందుబాటులోకి రానున్న నేపథ్యంలో ముందుగానే ఈ ట్రాఫిక్ సమస్య చెక్కు పట్టే దిశగా ప్రభుత్వం అడుగులు వేయాలంటూ కూడా విశాఖ వాసులు కోరుకుంటున్న పరిస్థితి మనం చూడొచ్చు. గతంలోనే మెట్రో రైలు సంబంధించి పనులు ప్రారంభిస్తామని చెప్పినప్పుడు కూడా ఇది ఇప్పటికీ ప్రారంభించకపోవడంతో విశాఖ వాసులు కొంచెం ఇబ్బంది పడుతున్న అంశాన్ని మనం చూడొచ్చు. మరోవైపు ప్రధాన జంక్షన్లో అన్నీ కూడా ఎక్కడికెక్కడ ఈ ట్రాఫిక్ పూర్తి స్థాయిలో చిక్కుకోవడంతో ఎమర్జెన్సీ సమయాల్లో కూడా వెళ్ళేవారు కూడా ఇబ్బంది పడుతున్న అంశాన్ని మనం చూడొచ్చు. ఈ ట్రాఫిక్ సమస్యకి ప్రధాన కారణంగా మనం చూడొచ్చు. ఇటీవల జీవీఎంసీ కమిషనర్గా కేతన్ గారు బాధ్యత చేపట్టిన తర్వాత ఆపరేషన్ లంగ్స్ పేరిట ఆ ట్రాఫిక్ సమస్య చెక్కు పెట్టాలి ఒక మంచి ఉద్దేశంతో ఎక్కడైతే ఫుట్పాత్లు ఆక్రమించారో అవన్నీ కూడా పూర్తి స్థాయిలో తీసేసిన పరిస్థితి మనం చూసాం. అప్పటి నుంచి కూడా కొంచెం మేరకు ఆ ట్రాఫిక్ సమస్య అయితే తగ్గిందని మనం చెప్పవచ్చు. అయితే ప్రధాన ఏరియాలో మనం చూసినట్లయితే మద్దిలపాలెం, సిరిపురం, జగదంబ జంక్షన్, అటు మధురవాడ, భీమిలి పరిసర ప్రాంతాల్లో నిత్యం కూడా ట్రాఫిక్ వలయంలో అనేక మంది ప్రజలు ఇరుక్కుపోతున్న అంశాన్ని మనం చూడొచ్చు. అటు హైదరాబాద్, బెంగళూరు, చెన్నై వంటి మహానగరాలకి ప్రధాన సమస్య కూడా ట్రాఫిక్. ఇప్పుడు రానున్న భవిష్యత్ అంతా కూడా ఏపీలో ప్రధానంగా విశాఖ ఉండనుంది. IT కంపెనీలు కూడా అనేక కంపెనీలు విశాఖలో పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి చూపిస్తున్న ఈ తరుణంలో విశాఖకు ప్రధాన సమస్యగా ఉన్న ఈ ట్రాఫిక్ సమస్యను చెక్కు పెట్టాలి, దీనికి సంబంధించి మౌలిక వసతులు కల్పించాలని చెప్పి విశాఖ వాసులు కోరుకుంటున్నారు. ప్రధానంగా ఇటు ఎయిర్పోర్ట్కి సంబంధించి భోగాపురం ఎయిర్పోర్ట్ సంబంధించి కూడా త్వరలోనే అది అందుబాటులోకి రానున్న నేపథ్యంలో దానికి ప్రత్యామ్నాయ మార్గాలు ఏర్పాటు చేసి, ఎందుకంటే విశాఖ సిటీ నుంచి భోగాపురం ఎయిర్పోర్ట్కి చేరుకోవాలంటే మినిమం 1 అవర్ పైన పడుతుంది కాబట్టి దానికి సంబంధించి త్వరితగిన ఎయిర్పోర్ట్కి చేరుకునేలా ట్రాఫిక్లో ఎవరు కూడా ఇరుక్కుపోకుండా దానికి ప్రత్యామ్నాయమైన మార్గాలు ఏర్పాటు చేయాలని విశాఖ వాసులు కూడా కోరుకుంటున్నారు. దీనికి సంబంధించి ప్రభుత్వం కూడా ఒక ప్రత్యామ్నాయ బైపాస్ రోడ్లకు సంబంధించి ఇటీవల కేంద్ర మంత్రి రామ్మోహన్ కూడా దీనిపై మాట్లాడడం జరిగింది. మరోవైపు విశాఖ ఎంపీ శ్రీభరత్ కూడా ఇటీవలే ఆ ప్రభుత్వ పద్ధతులతో కూడా మాట్లాడడం జరిగింది. ఏదైతే విశాఖలో ఉన్న ట్రాఫిక్ సమస్యను దాన్ని తగ్గుముట్టు పట్టాలంటే ప్రధానంగా ఫ్లైఓవర్ల కంటే కూడా మెట్రో రైలు అనేది చాలా కీలకం. ఎందుకంటే ప్రధాన జంక్షన్లో గతంలోని ఫ్లైఓవర్ నిర్మాణం చేపడతాం అన్నప్పుడు కూడా అది జాప్యం జరుగుతున్న నేపథ్యంలో మెట్రో రైలు అయినా త్వరితగతిన పూర్తి చేస్తే ఈ ట్రాఫిక్ సమస్యను చెక్కుపెట్టే విధంగా అడుగులు వేయొచ్చని చెప్పి మెట్రో రైలు సంబంధించి శ్రీకారం చుట్టాన్ని కూడా విశాఖ వాసులు కోరుకుంటున్న అంశాన్ని మనం చూడొచ్చు. వీడియో జర్నలిస్ట్ కిషోర్తో Durgaprasad, YK news, Visakhapatnam.
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.